ఈ సంక్రాంతికి ఎవరు ఊహించని విధంగా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో వెంకటేష్ అయితే భారీ విజయాన్ని అందుకున్నాడని చెప్పొచ్చు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం ఇటు ఫ్యామిలీని అటు యూత్ని బాగా కనెక్ట్ చేసింది. ముఖ్యంగా మళ్ళీ మహిళా ప్రేక్షకులైతే థియేటర్లకైతే పరుగులు తీస్తున్నారు. అటు డాకు మహారాజ్ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. కానీ ఈ సంక్రాంతి సినిమాకి ఫ్యామిలీతో పాటు నవ్వుతూ ఉండొచ్చు. ఆ సినిమాలో కామెడీ లేదు డాకు మహారాజులో, అది మాస్, కేవలం యూత్ మాత్రమే ఆ సినిమాకి ఎక్కువగా వెళ్తున్నారు. ఇటు సంక్రాంతికి వస్తున్నాం ఫ్యామిలీ ఆడియన్స్, పిల్లలు, మహిళలు అందరూ కూడా వస్తున్నారు. పైగా ఇప్పుడు దిల్ రాజు గారు ఏమొచ్చేసి అటు గేమ్ చేంజర్కి డాకు మహారాజుకి కొంతవరకు థియేటర్లు తగ్గించేసి ఈ సంక్రాంతికి వస్తున్నాం అయితే పెంచారు. దీనివల్ల కూడా సంక్రాంతికి వస్తున్నాం బాగా ప్లస్ అయింది. 4 రోజుల్లోనే ఈ సినిమా 131 కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసింది. 200 కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసే దిశగా సాగుతుందని, అలాగే ఖచ్చితంగా 200 కోట్లు అందుకునే కెపాబుల్ ఉన్నటువంటి సినిమాగా సినీ పండితులైతే చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటికే ఈ సినిమా 3 రోజుల్లోనే 106 కోట్లు వసూలు చేసి ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. నిజానికి గేమ్ చేంజర్ సినిమాతో భారీ నష్టాల్లోకి వెళ్ళిపోయి పూర్తిగా దివాలా తీసే పరిస్థితిలో ఉన్నటువంటి దిల్ రాజు గారికి, ఆయన బ్యానర్కి నిజంగా ఈ సినిమా అయితే ఊపిరిలూదిందని చెప్పొచ్చు. వాళ్ళే చెప్పారు మొన్న సక్సెస్ మీట్లో, మేము బావిలో పడిపోతున్న సమయంలో అనిల్ రావిపూడి మమ్మల్ని బయటికి లాగేసి ఇక్కడ కూర్చోబెట్టాడు అని. నిజంగా ఈ సినిమా కనుక ఏమైనా తేడా కొడితే మళ్ళీ దిల్ రాజు గారు ఇంకా దయనీయ పరిస్థితుల్లోకి వెళ్ళే పరిస్థితి అయితే వచ్చేది. ఎప్పుడు ప్రస్తుతానికైతే డాకు మహారాజు కూడా ఈయనే డిస్ట్రిబ్యూట్ చేశారు కాబట్టి డాకు మహారాజు లాభాల్లో కూడా ఈయనకు వాటాలు వస్తాయి ఎంతో కొంత. కాబట్టి ఏ విధంగా చూసినా గేమ్ చేంజర్ నష్టాలను అయితే ఈ విధంగా కొంతవరకు అయితే పూడ్చే అవకాశం అయితే దిల్ రాజు గారికి వచ్చింది.